భర్త ఉండవలెను. హల్లెలూయా. ఆ వ్యక్తి పాడైపోకుండా, లోకంలో వాడు కృంగిపోకుండా, ఆ స్త్రీయే కానీ ఆ పురుషుడే కానీ చెడ్డవాడిగా ప్రవర్తించకుండా ఉండాలని దేవుడు నిర్ణయించి వారికి వచ్చిన వివాహ సమయంలో దేవుడు వారిని జతపరచడము జరిగినది. హల్లెలూయా. ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రుల వద్ద వీరు బంధించబడ్డవారు. తల్లిదండ్రుల వద్ద వారు బంధించబడ బంధించబడ్డవారుగా ఉన్నారు. చాలా తప్పు చేస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఈ విషయంలో కీర్తనలో అరవై ఎనిమిదవ కీర్తన ఆరో వచనంలో తల్లిదండ్రుల వద్ద బంధించబడ్డవారు, వివాహాలు జరగకపోతే జైల్లో వేస్తే దొంగ ఎలా ఉంటారో అలాగే వీరి జీవితం ఉంది. వారు విడిపించబడ్డారు. అవునా కాదంటారండి? విడిపించబడ్డారు. పెళ్ళనే సమయం రాగానే సంతోషంగా గంతులు వేస్తారు. అటువంటి ఆనందాన్ని దేవుడు వారికి ఇవ్వటం జరిగింది రిబ్కాకు, ఇస్సాకులకు. అరవై ఎనిమిదవ కీర్తన ఆరో వచనంలో దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయవాడు, బంధించబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేయవాడు.
ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేయువాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ వ్యక్తిని ఒంటరిగా చూడగలిగాం. వివాహం ఎవరికి జరగకపోయిన వ్యక్తి ఒంటరివాడే, ఏకాకిగా జీవించగలిగే మనస్సు వాడిదే. అటువంటి పురుషులకు స్త్రీ కూడా అలాగే ఉండగలిగినప్పుడు దేవుడు వారిద్దరిని జతపరచాలని, వారి కుటుంబంగా చేయాలని, వాళ్ళ బిడ్డలను అందింప చేయాలని, ఆశీర్వదింపజేయాలని దేవుడు ఆ ఇద్దరిని కూడా జతపరచడం అనేది జరిగించబడ్డది. ఇది దేవుని యొక్క నిర్ణయం అయి ఉన్నది, మనుషుల యొక్క నిర్ణయాలు కాదండి. దేవుడు నిర్ణయించకపోతే వివాహం జరగదు. ఏకాంతులుగా ఉన్న వారిని దేవుడు ఒక కుటుంబముగా ఏర్పాటు చేసుకోవడం గొప్ప అద్భుతమైన కార్యమై ఉన్నది. హల్లెలూయా. ఒక మాట మీకు తెలియపరుస్తాను, వినండి ఒకసారి. కీర్తన డెబ్బై ఒకటి ఆరో వచనంలో వారు ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవలసినది, గర్భవాసినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడు అయి ఉంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతి గానము చేసేదననే విశ్వాసమును కలిగి ఉండాలి. హల్లెలూయా. తల్లి గర్భములో రూపించబడ్డవారు వీళ్ళు. దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. వివాహం జరగడం సంబరం కాదండి. దేవుడి యందు విశ్వాసం కలిగి ఉండాలి.
ఆ దేవుడు వీరిని తల్లిదండ్రుల యొక్క సృష్టించగలిగే వాళ్ళ గర్భద్వారం తెరిచి ఆ బిడ్డల భూమి మీద రాకపోతే ఈ రోజు ఇటువంటి వివాహం జరిగించబడేది కాదు. ఇటువంటి పరిశుద్ధ వివాహ గ్రంథం మార్గంలో ఈ రాజేష్ అనబడే వ్యక్తికి, రిబ్కా అనబడే వ్యక్తికి, ఇసాక్ అనబడే ఇతను, వారిద్దరికి కూడా వివాహం అనేది సిద్ధమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ విషయానికి వస్తే చాలా మంది కూడా వివాహాలు జరిగిన తర్వాత ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ పాప ఉందండి, సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. వీరిద్దరి వల్ల కూడా ఒక తేనె తట్టులో వేలు పెట్టారట. ఏమవుతుందండి వేలు పెడితే? ఏమవుతుందండి? వీరిద్దరూ హ్యాపీగా ఉన్నారు, అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి ఉన్నారు. ఈ అబ్బాయి ఒక మార్గం వెళ్తున్నాడు, వాడికి ఏదో చెడబొద్దు పుట్టింది. ఆ చెడబుడ్డి పుట్టివాడు ఏం చేయగలిగాడు? ఇక్కడ మంచి తేనె తట్ట కనబడుతుంది, వెళ్ళి తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్ళి దాన్ని ఏలుగుచ్చిండట. ఏమవుతుంది?
కందిరీగలు కొడతా.
ఏమవుతుందండి ఆ వ్యక్తి? అప్పుడు వాడు ముఖం అంతా మారిపోయి అందహంగా వికారంగా మారిపోతాడు. అదే విధంగా నా భర్త పెట్టాడు కదని నేను కూడా పెడతా అని చెప్పేసి నేను కూడా పోయి మరొక దగ్గర వేలు పెట్టిందట. ఎలా ఉండి వాళ్ళ ముఖాలప్పుడు సంతోషంగా ఉంటాయా? ఉండవు. కారణం ఎందుకంటే వారు వెళ్ళిన మార్గము సరి అయినది కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎంతో తీపిగా ఉంటుందండి, తినటానికి మధురముగా ఉంటది. ఆ మధురమైన దాంట్లో వారిని అడుగుదాం ఒకసారి, ఏం బాబు మీకు వివాహం జరిగింది, మార్గం వెళ్తా ఉంటారు కదా, తేనె కనిపిస్తుందా మధ్యలో, ఏం చేస్తావు ఆ సమయంలో? ఏలు పెడతావా దాని మీద? నిజం చెప్పు, ఏలు పెడతావా? ఏమ్మా రిబ్కా, ఏలు పెడతారా? ఎందుకని? ఏమవుతుంది వేలు పెడితే? ఆ చెడ్డ మార్గాన్ని మనం ఎంచుకుంటే మన జీవితాలు పాడైపోతాయి. మధురంగా ఉన్న ముఖములో ఆ తేనె తీగల చేత నాశనం అయిపోతుంది. అబ్బాయికి అమ్మాయి కంటే ఆ వారికి ఇష్టకరంగా ఉండలేరు. ఇప్పుడు ఆనందంగా ఉండగలిగారు. వారి జీవితము దేవుని యొక్క వాక్య ప్రకారం జరిగించే విధంగా ఉండాలండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మాట చెప్తాను, ఆ ఇద్దరు వ్యక్తుల గురించి మీకు తెలియపరుస్తాను, వినండి ఒకసారి.
హల్లెలూయా.
ఒక వ్యక్తి ఉన్నాడు, సంసోను అనే వ్యక్తి, సింహమును కూడా చీల్చగలిగిన వాడు, బలమైన వాటి ఎరగొట్టగలిగిన వాడు, ఎటువంటి వారు వచ్చినా సరే ఎదిరించగలిగే యుద్ధ వీరుడిగా ముందుకు వెళ్ళగలిగాడు. అటువంటి వ్యక్తి చెడ్డ ఆలోచన కలిగి ఉన్నాడు. ఎటువంటి ఆలోచన? చెడు ఆలోచన కలిగి ఉన్నాడు. నన్ను ఎవరేం చేస్తాడు కదా అనుకున్నాడు ఆయన. దేవుడిచ్చిన ప్రేమను మర్చిపోయాడు, దేవుడిచ్చిన కృప మర్చిపోయాడు, దేవుడు చేసిన త్యాగాన్ని మర్చిపోయాడు. ఆ మర్చిపోయిన ఆ వ్యక్తి ఎవరి ద్వారా పాడైపోయాడు? ఒక స్త్రీ ద్వారా పాడైపోయాడు. హల్లెలూయా.
ఏమైందని ఇందాక తేనె దగ్గర పోతే వాళ్ళ మొక్కలు గుట్టాయి, పాడైపోయారు. అదే విధంగా వివాహం జరిగించబడ్డ స్త్రీయే కానీ, వివాహం జరిగించబడుతున్న స్త్రీయే కానీ, ఇందులో తెలియపరిచిన వాక్య ప్రకారముగా వారిద్దరు ఒకటిగా ఉండి ఒకరినొకరు ప్రేమించేవారిగా ఉండాలి కానీ, వారి కుటుంబాన్ని జరిగించుకునే వారిగా ఉండాలి కానీ, మరొక చెడ్డ మార్గంలో వెళ్ళేవారిగా ఉంటే ఈ వివాహానికి విలువ ఉండదు. హల్లెలూయా. అందుకని వివాహము ఘనమైనదిగా మెచ్చబడుతుంది. దేవునికి స్తోత్రం. చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకున్నాము. మనము వెళ్ళి తేనెటీగలో చేయి పెట్టినా నష్టము మనకే. హల్లెలూయా, హల్లెలూయా. అది వచ్చే మనల్ని కుట్టినా నష్టము మనకే అని మనం గుర్తించగలగాలి. నా భర్త, నా భార్య, నా భర్తను కాక, నా భార్యను కాక మరొక వ్యక్తి వైపు నా కంటి చూపు కూడా వెళ్ళకూడదు. చెడ్డ ఆలోచన రానివ్వకూడదనే ఆలోచన వారు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఈ గ్రంథంలో కూడా మరొక మాట ఉందండి, అద్భుతమైన మాట. అది ఎలా ఉందంటే, ఎప్పుడైతే ఈ వ్యక్తి వెళ్ళి తేనె పుట్టానికి దగ్గరికి వెళ్ళాడు, ఇతను తప్పిది, అదే తిరిగి వచ్చిందట. ఎవరా వ్యక్తి? యోసేపు అనబడే వ్యక్తి. యాకోబు కుమారులో ఒక వ్యక్తి, యోసేపు అనబడే వ్యక్తి ఒక పాపము దగ్గరకు రాగలిగింది. ఎంతో అయినా దగ్గరికి రాగలిగిన ఆ పాపం నుంచి అయినా దూరంగా వెళ్ళిపోయాడు, గొప్పవాడిగా మార్చబడ్డాడు. పాపాన్ని అంటుకుంటే నలిగిపోతున్న మనిషి పాపానికి దూరం అయితే ఆశీర్వదించబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనలో పాపపు ఆలోచన రాకూడదు. నా భార్య, నా బిడ్డలు, నా భర్త, నా కుటుంబము, నా జీవితము అనే విధంగా నువ్వు జీవించాలే కానీ, ఎవరు ఇంటికి రాగలిగినా ప్రేమతో మాట్లాడే ఎవరి బంధువులను ఆహ్వానించేవారుగా ఉండాలి కానీ వేరొక ఆలోచన వారి దగ్గర రానివ్వకూడదు. ఐక్యత కలిగి ఉంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చెప్తాను, చివరి మాట. ఐక్యత, ఐక్యత ఎవరి దగ్గర ఉంది? సహోదరుల దగ్గర ఐక్యత ఉండాలి, కుటుంబంలో ఐక్యత ఉండాలి. ఎక్కడి నుంచి రాగలిగిన ఈ స్త్రీ, ఈ కుటుంబ పద్ధతులు తెలియదు. ఎక్కడో ఉన్న స్త్రీ కుటుంబానికి ఈ బాబు వెళ్తున్నాడు, ఆ కుటుంబ పద్ధతులు తెలియదు, ఎలా ఉంటారో తెలియదు. వారి మాట వేరు, వీరి మాట వేరు, వారి పద్ధతులు వేరు, వీరి పద్ధతులు వేరు. ఆ రెండు కలిసి ఇందాక మీకు తెలియపరిచాము, ఏకాంగులను ఒకటిగా చేశాడు దేవుడు, సంసారంగా చేయగలిగాడు. ఈ ఇరువురు కుటుంబాలను కూడా ఒక కుటుంబంగానే భావించుకునే వారిగా ఉండటం అనేది దేవుని యొక్క చిత్తంలో ఒక నిర్ణయం అయి ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు అనబడే వ్యక్తి అతని కుమారులో ఒకడైన యోసేపును అమ్మివేయగలిగినప్పుడు అతని యొక్క సహోదరులు యోసేపును కలుసుకున్నారట. బాగా గ్రహించాలి. యోసేపు బ్రతికే ఉన్నాడని తండ్రికి వర్తమానం వెళ్ళాలి. ఈ యొక్క వారికి ఇక్కడ ఏమవుతుందంటే ఐక్యత లేకపోతే ఆశీర్వాదం ఉండదు.
భార్య భర్తలుగా ఉన్న వీరు నువ్వెంత నేనెంత అనే విధంగా ఉంటే అక్కడ ఆనందం ఉండదు. ఐక్యత లేని కుటుంబం యొక్క గుట్టు గోడ ఎక్కేది, గోడ నుంచి రోడ్డు ఎక్కేది, రోడ్డు నుంచి గ్రామం దాటితే, గ్రామం నుంచి ఊరు దాటిపోద్ది, ఊరు ఊరు వెళ్ళిపోద్ది. వీరు మంచిగా ఉన్నారంటే దేవుని యొక్క కృపలో వారు మంచిగా జీవించేవారుగా ఉండాలి. చెడు పాకిపోతుందండి, మంచి నిదానంగా అనేకులకు తెలియపరచబడ్డది. ఇప్పుడు ఎలాగైతే ఐక్యపరచబడుతున్నారో వారి కుటుంబాలు కూడా కలహాలు లేకుండా ఐక్యత కలిగిన కుటుంబాలుగా దీవించబడాలి. ఎవరి వారికి నువ్వెంత నేనెంత అనుకునే విధంగా ఉంటే ఆ కుటుంబం ఆశీర్వాదం ఉండదు. మోషేని అహరోనని వారు కూడా అన్నదమ్ముల దేవుడు ఆశీర్వదించాడు. ఐక్యత కలిగిన వారు అక్కడ ఆశీర్వాదం ఉంది. ఐక్యత లేని కుటుంబాలలో ఆశీర్వాదము ఉండదు, ఉండదు. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ యేసు అనే వ్యక్తి తన సహోదరులను మార్గములో వెళ్తున్నప్పుడు మీరు కలహపడకండి. కలహాలు ఉంటే తండ్రి వద్దకు వచ్చే వాళ్ళేనా? రారు. హల్లెలూయా, హల్లెలూయా. మన కుటుంబాలలో మన జీవితాలలో కలహాలు ఉంటే ఆశీర్వాదం ఉండదు, ఆశీర్వాదం ఉండదు. కాబట్టి ఐక్యత కలిగిన కుటుంబాలు ఉండటమే దేవుని యొక్క వాక్య ప్రకారము. ఈ యొక్క బైబిల్లో ఉన్న యొక్క మాటలని కూడా ఈ గ్రంథంలో దైవసేవకులు తెలియపరిచారు. ఈ సమయంలో కొన్ని విషయాలు కొద్ది ఎక్కువ సమయం కూడా తీసుకోగలిగాము. ఏది ఏమైనా సరే మనం వెళ్ళి తేనె ముట్టుకోకూడదండి. ముట్టుకునే వారుగా మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దీవించబడుగాక. హల్లెలూయా. ఏమవుతుందండి? తేనె ముట్టుకుంటే అది వచ్చి మనల్ని ముట్టుతుంది. మనం అక్కడికి పోయినా మనకే నాశనం. యేసు ప్రభు వారు అన్నాడు, ఏమని అన్నాడు? మీరు ఎవరైనా సరే వారు మనుషులుగా జరిగించబడ్డారు, వ్యభిచారపు కారణాలు పాపం అయిపోయారు. యేసు ఒక మాట చెప్పాడు, మీలో ఎవడైనా చెడ్డ దృష్టి కలిగి మోహపు చూపుతో పరాయి స్త్రీని చూడగలిగితే అప్పుడే ఆ వ్యక్తి పాపంగా మారిపోతాడు. అటువంటి చెడ్డ ఆలోచన కూడా మన కుటుంబాలలో భార్య భర్తలుగా ఉన్న వారికి, వివాహం జరిగించబడికే వారికి కూడా స్త్రీకే గాని పురుషుడే గాని అటువంటి చెడ్డ ఆలోచన రాకూడదని దేవుని పేరిట వీరికి తెలియపరుస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు దీవించబడుగాక.
ఆమేన్.